హాయ్ యూట్యూబ్ దోస్తులు, ఆఫ్టర్ లాంగ్ టైం వీడియో చేస్తున్నా. మినిమం ఒక నైన్ మంత్స్ అయింది కావచ్చు వీడియో చేయక. ఎందుకంటే ఇగో చెవుల దూదులు కనిపిస్తుందా, డెలివరీ అయినా కాబట్టి వీడియో చేయాలి. అయినా మన పనిని మనం చేసుకోక తప్పదు కాబట్టి ఇగో ఈరోజు గడ్డి తీసిన. ఇగో చిక్కుడు చెట్ల కాడ కనిపిస్తుంది ఇగో చిక్కుడు చెట్లు. ఇక్కడ మొత్తం గడ్డి తీసిన మొత్తం పెరగడానికి. అబ్బా ఇగో ఈ ఎర్ర పురుగులు కనిపిస్తున్నాయి ఇవి. మా సైడ్ అయితే అప్పలం పురుగులు అంటారు, మరి మీ సైడ్ ఏమంటారు? మొత్తం గోడలు కూడా ఎక్కినాయి, ఇగో సిమెంట్ ఇటుకల మీదకి ఎక్కినాయి. ఇగో నా కూతురు వచ్చింది, హాయ్ చెప్పు బెట్టి. ఇగో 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 గిడ గిడ హాయ్. ఇగో ఇట్లాను హాయ్ అను. ఇగో మేము మొన్న వేసినాం కదా చిక్కుడు చెట్లకు పప్పులు, ఇగో దానికి జాలి ఉతికేసి జాలి ఆరేసిన ఈరోజు. నైటు దోమలు కుడతాయి, అందుకే ఇగో జాలి ఉతికేసినాం. ఇక జాలి కట్టుకోవాలి. వర్షాకాలం వస్తే మా ఇంటికాడ మల్లె తోట ఉంటుంది కాబట్టి చిన్న అవి గడ్డి దోమలు ఉంటాయి. ఆ దోమలు కుట్టినాక మస్తు ఇట్లా దురద పెడుతుంది. దోమలతోటి బాగా రోగాలు వస్తాయి కదా. కేసీఆర్ ఇచ్చిన జాలి అది. అమ్మా ఏమైందమ్మా? ఇగో నా కూతురు చూడండి, కిందట మట్టి అంటుతుందట, జియ్యాట చెప్పులు వేసుకుంటుందట. నా చెప్పులు వేసుకో వేసుకో నా చెప్పులు వేసుకో. కింద అసలు నా కూతురికి మట్టి అంటద్దు, ఇట్లా మొత్తం చెప్పుల మీదనే తిరుగుతుంది. ఇయ్యవమ్మా నా చెప్పులు? ఇయ్యవా? ఇయ్యవా? ఇప్పుడు ఎంత క్లీన్గా కనిపిస్తుంది ఫ్రెండ్స్, గడ్డి తీసిన అయితే చూడండి మొత్తం క్లీన్గా కనిపిస్తుంది కదా. టూ డేస్ కష్టపడితే ఈ గడ్డి అంతా తీసినాం. ఇగో ఇదంతా తొగరి చెట్లు అన్నీ మంచిగా అవుతాయి. ఇక పోయినసారి మొత్తం ముసురుకి ఖరాబ్ అయినాయి తొగరి చెట్లు. పోయినసారి అస్సలు వెళ్ళలేవు తొగర్లు. ఈసారి అన్నా మరి వెళ్తాయో ఏం చేస్తాయో పప్పు. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching my video. Bye bye. అయ్యో బాయ్ బాయ్ చెప్పినా మళ్ళీ వచ్చింది అనుకుంటారు కదా. బాయ్ బాయ్ చెప్పినా కానీ మధ్యలో అట్లా బ్రేక్ ఇచ్చిన అన్నమాట. మళ్ళా మళ్ళీ మాట్లాడదామని మళ్ళీ వచ్చిన. ఇగో మా ఇంటి గేటు కాడ కుక్క ఎట్లా కావాలగాస్తుంది లోపల రావడానికి. ఓ కనిపించిందా? ఆ ఉరుకుతుంది కుక్క. ఇళ్ళకి లోపటకు రావడానికి చూస్తుంది. ఇగో మొత్తం ఈ తడకనంతా కొరికేసింది కుక్క. ఇక్కడ చెక్క పెట్టినాం కానీ ఆ చెక్కని కూడా తీసుకొని లోపలికి వస్తుంది కుక్క. డోర్ కట్టినాం. ఈ కుక్కలు పందులు పరిశాన్ మా ఇంటి చుట్టూ అయితే. పందులు రాకుండా మొత్తం ఫెంచి వైర్ వేసినాము. ఆ కుక్కలు ఏమో డోర్ కట్టినా కూడా తడక ఇరుసుకొని మరి వస్తున్నాయి.
ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే ఇప్పుడు చెప్తాను, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసి అస్సలు మర్చిపోకండి. Thank you friends, bye bye.